Hi viewers, Kantara ముప్పై కోట్లు అరౌండ్ ఇరవై నుంచి ముప్పై కోట్ల మధ్య ఉండే బడ్జెట్ అది. ఇంకా తక్కువ కూడా అయి ఉండొచ్చు, నాకు తెలిసి ఇరవై కోట్లు లోపే అది. కానీ కలెక్షన్స్ దేవుడా మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు వచ్చినాయి దానికి. సో చిన్న సినిమాగా వచ్చి సూపర్ డూపర్ హిట్ అంటే అదే కొట్టింది. ఇప్పుడు అలా మన Hanuman నిలిచింది. నిజమే, అసలు ఎక్కడ కూడా ఎటువంటి హైప్ అన్నది లేదు సినిమాకి. వచ్చింది బెనిఫిట్ షోతోనే సినిమా హిట్ ఆగి పడిపోయింది. ఆ తర్వాత మీలో కొంతమంది అనుకున్నట్టుగా నేను అనుకుంటున్నాను, సో సింపతి కూడా బాగానే గట్టిగా వర్కౌట్ అయింది. ఎందుకు పెద్ద సినిమాల దగ్గర దీన్ని రానివ్వద్దని చూసారు, బట్ వీళ్ళు నిలబడ్డారు నిలబడ్డారని. ఎస్, సింపతి వర్కౌట్ అయింది. మొత్తం అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ సంబంధించి అంతా ఆలోచిస్తున్న మూమెంట్లో అది దీనికి ప్లస్ అయింది. నార్త్లో వచ్చేసి హనుమాని అంటే మన జై బజరంగ్ బలి అనుకుంటా ఉంటారు వాళ్ళు. ఇక హనుమానికి సంబంధించి ఏదైనా సరే నార్త్లో ఏ మాత్రం సినిమా బాగుందంటే కలెక్షన్స్ వర్షమే. ఇలా మూడే మూడు రోజులు నాలుగు రోజుల పన్నెండు కదా, పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు, మూడే మూడు రోజుల్లో పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు సారీ నాలుగు రోజుల్లో పదిహేను వరకు కలెక్షన్ ఇది వంద కోట్లు దాటేసింది. నాలుగు రోజుల్లో వంద కోట్లు దాటింది. అది కూడా థియేటర్ తక్కువ ఉన్నాయి, థియేటర్ ఇప్పుడు పెంచుతున్నారు. అండ్ గట్టిగా ఇంకొక వన్ వీక్ బాగానే కలెక్షన్స్ వస్తాయి. సో ఈ వేళ చూసుకుంటే సినిమా సూపర్ డూపర్ హిట్ కొట్టినట్టే లెక్క. సో వంద కోట్లు దాటేసింది. స్టిల్ కౌంటింగ్ ఇంకా మిగిలే ఉంది, థియేటర్ పెంచుతూ ఉన్నారు. ఈవెన్ యూఎస్లో కూడా త్రీ మిలియన్ డాలర్స్ కౌంట్ దాటేసింది. Hanuman ఏ మాటకు ఆ మాట సంక్రాంతికి విన్నర్ ఇదే. ఫ్యామిలీ మొత్తం చూస్తున్నారు. Not only Hindus, throughout world అన్ని మతాల వాళ్ళు అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా దేవుడు అనే అతను సమాజంలో ఉన్నటువంటి అశాంతిని, సమాజంలో చెడుని తొలగించడానికి మానవుడికి ఏదో ఒక రూపంలో సహాయపడతాడు అన్నట్టుగా ఈ సినిమాలో రుధిరం అనే ద్వారా ప్రూవ్ చేశాడు. అండ్ క్లైమాక్స్లో హనుమంతుని చూపించడం కానీ, జై Hanuman అని చెప్పేసి సెకండ్ పార్టీకి సంబంధించి వాళ్ళు ఒక రకమైనటువంటి చిన్నపాటి టీజర్ లాగా హింట్ ఇవ్వటం కానీ, ఇవన్నీ కలగలిపి కూడా సినిమా మీద బాగా హైప్ ఇచ్చారు అంటున్నారు. అదే ప్రూవ్ చేసుకున్నారు అంటున్నారు. చూసిన వాళ్ళు మరలా మరలా చూస్తున్నారు. అండ్ చూడని వాళ్ళు వెళ్తానికి రెడీ అవుతూ ఉన్నారు. సో టికెట్ల రేట్లు కూడా తక్కువ ఉండటం, భారీ బడ్జెట్ సినిమా రేట్లు డబుల్ త్రిబుల్ ఉంటున్నాయి కదా, అలా కూడా దీనికి లేవు. అలా ఉంటే ఓ అబ్బాయి ఈ పని ఇంకెన్ని వందల కోట్లు వచ్చిందో. సినిమా రేట్లు తక్కువ, సినిమా టికెట్ రేట్లు సినిమా టికెట్ రేట్లు తక్కువ, థియేటర్లు తక్కువ ఇచ్చున్నారు. అయినా కానీ నాలుగు రోజుల్లో వంద కోట్లు దాటిందంటే సినిమా ఎంత బాగుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి.